Guys, Thursday voting ఎలా ఉంది? ఈ వీడియో వచ్చేసి ఓటింగ్ అనాలిసిస్, అఫీషియల్ ఓటింగే చెప్తా ఉన్నా, not unofficial voting. Official ఓటింగ్లో ఎవరు ఎవరు ఉన్నారు, అసలు చాలా చేంజ్ అయిపోయింది థర్స్డేకి. నిన్న వెనస్డే ఓటింగ్కి ఈరోజు థర్స్డే ఓటింగ్కి అసలు సంబంధమే లేదు. పూర్ మొత్తం చేంజ్, you change it Billa, you change అంటారు కదా, సేమ్ లైక్ అట్లనే ఓటింగ్ అంతా చేంజ్ అయిపోయింది. సో ఫస్ట్లో ఎవరు ఉన్నారు, లీస్ట్లో ఎవరు ఉన్నారు, మిడిల్లో ఉన్న వాళ్ళు లాస్ట్కి పడిపోయారా, లేకపోతే లాస్ట్లో ఉన్న వాళ్ళు పైకి వచ్చారా, లేకపోతే సెకండ్లో ఉన్న వాళ్ళు ఫస్ట్కి వెళ్ళారా, ఫస్ట్లో ఉన్న వాళ్ళు సెకండ్కి వెళ్ళారా అని మొత్తం మాట్లాడుకున్నాం, సింపుల్ స్వీట్ అండ్ షార్ట్గా. సో దీనికంటే ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే వీడియోకి లైక్ కొట్టడం, వీడియోకి లైక్ కొట్టండి అండ్ కామెంట్ కంపల్సరీ పెట్టండి. మీ ఒపీనియన్ తెలుపుతా ఉంటే ప్రతిసారి నేను బూస్ట్ అప్ అయ్యి ఇన్స్పైర్ అయ్యి లైక్ కొత్త కొత్త వీడియోస్ అండ్ అప్డేట్స్ ఫాస్ట్గా ఎర్లీగా చేయడానికి ట్రై చేస్తాను. సో మీ బూస్టే నాకు ఇంకా మంచిగా ఉంటుంది. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్ కే సబ్స్క్రైబర్స్ ఈ మంత్ లోపల కంప్లీట్ చేయాలి. సో అదొక గుడ్, ఇంకా నాకు మంచిగా హోప్ ఉంటుంది. సో సోది లేకుండా సుత్తి లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hey guys, this Moksh Mister Pandu two thousand, welcome back to the new video. Video వచ్చేసి ఓటింగ్ అనాలిసిస్ థర్స్డే రోజు ఎలా ఉంది ఎలా ఉంది అంటే ఫస్ట్ ఫస్ట్ యాజ్ దీన్ని మాట్లాడుకున్న ఫస్ట్ పొజిషన్ గురించి మాట్లాడుకుంటే బాబే నెంబర్ వన్, కళ్యాణ్ బాబే నెంబర్ వన్ అనే డైలాగ్ ఉంటుంది కదా, బాబే తోపు బాబే తోపు అనే టైప్లో కళ్యాణ్ యాస్టీస్ మళ్ళీ అదే ఫస్ట్ ప్లేస్లోనే ఉన్నాడు. కానీ ఈసారి నిన్న త్రీ పర్సెంట్ డిఫరెన్స్ ఉండే టాప్ టాప్ టూకి టాప్ వన్కి, కానీ ఈరోజు టూ పర్సెంట్ మాత్రమే ఉంది. సో ఫస్ట్ కళ్యాణే ఉన్నాడు ఆ పొజిషన్లో అట్లనే ట్వంటీ ఫోర్ పర్సెంట్తో. అండ్ దానికంటే లీ దానికంటే సెకండ్ తనుజ ఉంది ట్వంటీ టూ పర్సెంట్తో. సో టూ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది టాప్ వన్కి టాప్ టూకి. కానీ బీభత్సమైన ఓట్లు పడతా ఉన్నాయి. కానీ ఇక్కడ ఇంకో ఫేవర్ అనేది కళ్యాణ్కి మిస్డ్ కాల్స్ పడతా ఉన్నాయి, కానీ తనుజాకు పట్టట్లే. చూసుకోండి మరి, తనుజ ఎవరైనా ఫ్యాన్స్ ఉంటే చెక్ చేసుకోండి. అండ్ థర్డ్ పొజిషన్ గురించి మాట్లాడుకుంటే ఇమాన్యుయల్, ఇమాన్యుయల్కి హాట్స్టార్ ఓటింగ్ పడతా ఉన్నాయి, మిస్డ్ కాల్స్ పడతా ఉన్నాయి. సో మిస్డ్ కాల్స్ ఇది ఇంకా రివీల్ అవ్వలేదు కాబట్టి ఓన్లీ ఇది జియో హాట్స్టార్కి సంబంధించిన ఓట్ అనాలిసిసే కాబట్టి చూడాలి. End of the day Friday రోజు ఎయిట్ పిఎం ఆర్ నైన్ పిఎంకి మిస్డ్ కాల్స్ కూడా లీక్ అవుతాయి అండ్ వస్తాయి అప్డేట్. దానికి నేను రాగానే అది కూడా అప్లోడ్ చేస్తాను, including Jio Hotstar and missed calls రెండు ఎవరు ఫస్ట్ ఉన్నారు ఎవరు ఏంటని చెప్పేసి ఫైనల్ వీడియో చేస్తాను. సో అంతవరకు ఇప్పుడు ప్రస్తుతానికి జియో హాట్స్టార్లో ఉన్న థర్డ్ పొజిషన్ వచ్చేసి ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ వచ్చేసి సిక్స్టీన్ పర్సెంట్తో అలానే ఉన్నాడు. దానికంటే కింద లెవెన్ పర్సెంట్ లెవెన్ పర్సెంట్తో డీమోన్ పవన్ ఉన్నాడు. డీమోన్ పవన్ వచ్చేసి యాస్టీస్ మన లెవెన్ పర్సెంట్తో బాగానే ఉన్నాడు. నిన్న జరిగిన టాస్క్లో చూసి కొంచెం ఆ మానస్తో గెలవడం అనేది ఓటింగ్ పెరిగింది, పర్సంటేజ్ పెరగలేదు కానీ ఓట్స్ పెరిగినాయి. బట్ గుడ్, వీళ్ళ ఫోర్ మెంబర్స్ ఈ వీక్ సేవే. ఈ ఫోర్ మెంబర్స్కి డేంజర్ జోన్ అనేది లేదు, ఇంకా కన్ఫర్మ్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మాట్లాడుకునే ఫోర్ మెంబర్స్ డేంజర్ జోన్లో ఉన్నారు. వాళ్ళు సిక్స్త్ పొజిషన్లో ఉన్నారా, సెవెంత్ ఉన్నారా, ఎయిత్ ఉన్నారా పక్కన పెట్టేస్తే బాటంలో ఫోర్ ఉన్న ఫోర్ మెంబర్స్ డేంజర్ జోన్లోనే ఉన్నారు. వాళ్ళు ఎవరు అనేది మాట్లాడుకుందాం. సో వాళ్ళు ఎవరో మాట్లాడుకోవాలనుకుంటే మీరు గెస్ చేయాలి, అసలు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటా ఉన్నారు, కింద కామెంట్ చేయండి. If it in case double elimination ఉంటే ఎవరు అవుతారు, సింగిల్ ఎలిమినేషన్ ఉంటే ఎవరు అవుతారు, డబుల్ ఎలిమినేషన్ పెట్టి మళ్ళీ సింగిల్ ఎలిమినేషన్ ఎందుకు పెడతారు అనేది కూడా క్లారిటీ ఇస్తాను. సో ఇప్పుడైతే ఫిఫ్త్ పొజిషన్ గురించి మాట్లాడుకుందాం. ఫిఫ్త్ పొజిషన్ వచ్చేసి నిన్నటి వరకు సంజన గారు ఉండే, ఓకే, ఈరోజు ఎవరున్నారు అంటే సుమన్ శెట్టి గారు ఉన్నారు. ఎందుకు సుమన్ శెట్టి గారు ఉన్నారు, సంజన గారికి ఏమైంది అంటే ఏమో తెలియదు, కానీ ఆ ఒక్క వర్డ్ వల్ల సంజన గారి పొజిషన్ తగ్గిపోయిందా, లేకపోతే మళ్ళీ నిన్న ట్యాబ్లెట్స్ దాచిపెట్టడము, లైక్ ఎందుకు అవన్నీ మళ్ళీ ట్రిక్స్ ప్లేస్ కనబడట్లేదు అంటా ఉన్నారు కదా, కనపడడానికి ఇవి చేస్తా ఉన్నాను టైప్లో నెగిటివ్ అవుతా ఉన్నారా తెలియదు, కానీ సెవెంత్ ప్లేస్గా అయితే ఆవిడ పడిపోయారు. బట్ దానిపైన ఫిఫ్త్ ప్లేస్ నుంచి సెవెంత్కి పడిపోయారు. సుమన్ శెట్టి గారి నుంచి సిక్స్త్ ప్లేస్ నుంచి ఫిఫ్త్ ప్లేస్కి వచ్చారు. సుమన్ శెట్టి గారిని ఫిఫ్త్ ప్లేస్. అండ్ సిక్స్త్ వచ్చేసి భరణి గారు. భరణి గారు కూడా నిన్న సెవెంత్ ప్లేస్లో ఉండే ఈరోజు సిక్స్త్ ప్లేస్కి ఎందుకు వచ్చారు అంటే నిన్న ఆయన చేసిన I mean ఆ సర్కా ఇష్టం, సర్కా ఇష్టం అని చెప్పాను కానీ ఫన్, ఆ ఏవైతే ఇమిటేషన్స్ ఉన్నాయో, ఆ ఫ్లట్టింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఆ ఏదైతే కామెడీ చేసాడో అదంతా సూపర్ ఉంది, ఎంటర్టైన్ చేసినట్టు అనిపించింది. సో చాలామందికి అది నచ్చినట్టుంది. ఇదే ఫస్ట్ వీక్ నుంచి చేసింటే ఏమైతా ఉండే భరణి గారు బాండ్ అవసరమా మనకి అని చెప్పేసి చాలామంది కింద క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. బట్ ఎనీవేస్ లైక్ నిన్న ఎపిసోడ్లో భరణి గారిది బాగానే అనిపించింది, నాకు కూడా గుడ్ అనిపించింది. But end of the day తను సెవెంత్ ప్లేస్ నుంచి సిక్స్త్ ప్లేస్కి కన్వర్ట్ అయ్యాడు. ఇక్కడ మాట్లాడుకోవాల్సింది లీస్ట్ టూ, ఫిఫ్త్ ప్లేస్ నుంచి సెవెంత్ ప్లేస్కి పడిపోవడం సంజన గారు టూ మచ్ షాక్ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే లైక్ గేమ్ కూడా ఏం చూపిలే అండ్ ఆడడానికి కూడా ఇంకా రాలే. బట్ ఈ రోజు మాత్రం పెరగొచ్చు, లైక్ లీస్ట్లో ఉన్న ఇద్దరికి ఓటింగ్ పెరగొచ్చు. ఎందుకంటే లీస్ట్లో ఉన్న ఇద్దరు ఈరోజు ఒక మంచి కంటెస్టెంట్తో స్క్రీన్ షేర్ చేసుకుంటారు. ఎందుకు అంటే ఓటింగ్ పెరుగుతుంది ఈరోజు మోస్ట్లీ నాకు తెలిసి. ఎందుకంటే సెవెంత్ ప్లేస్లో సంజన గారిని యాజ్ it is eighth పొజిషన్లో దివ్య ఉంది. వీళ్ళిద్దరూ డేంజర్ జోన్లో ఉన్నారు. మోస్ట్లీ నలుగురు డేంజర్ జోన్లో ఉన్నారు. సుమన్ శెట్టి, భరణి అండ్ సంజన గారు, దివ్య నలుగురు డేంజర్ జోన్లో ఉన్నారు. కానీ ఈరోజు ఎక్కువ స్క్రీన్ ప్రజెన్స్ వచ్చేది ఎవరికంటే దివ్యకి అండ్ సంజనాకి ఇద్దరికి వస్తుంది. ఎందుకంటే శోభా శెట్టితో దివ్య గెలుస్తుంది, అది పక్కన పెట్టేద్దాం. కానీ రీతు అండ్ సంజన గారితో వచ్చే ఆ కంటెస్టెంట్ ఎవరైతే ఉన్నారో సోహెల్, సోహెల్ ఉన్నాడు అంటే స్క్రీన్ మొత్తం ఇంకా అపోనెంట్ ఎవరైతే ఆడుతూ ఉంటారో వాళ్ళకెళ్ళి మాత్రమే చూపిస్తూ ఉంటారు ఈ రోజంతా. సో మేబీ అక్కడ మళ్ళీ సోహెల్తో అండ్ రీతు అండ్ సంజన గారు గెలుస్తారు. గెలిచిన తర్వాత ఇంకా మళ్ళీ ఓటింగ్ పెరగొచ్చు సంజన గారికి, చెప్పలేం. మళ్ళీ ఆవిడ ఫిఫ్త్ పొజిషన్కి వెళ్ళొచ్చు, లేకపోతే పైన fifth position sixth position Suman అన్న భరణి గారు మళ్ళీ కింద పడిపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి అయిపోయినాయి టాస్క్లు, వీళ్ళిద్దరికి ఇంకా ఉన్నాయి. అది కాక అండ్ దివ్య అండ్ సంజన గారు కెప్టెన్సీ కంటెండర్స్ అవుతారు, మళ్ళీ గేమ్ ఆడడానికి ఛాన్స్ ఉంది వాళ్ళకి. If it in case వాళ్ళిద్దరిలో మళ్ళీ ఎవరొకరు కెప్టెన్ అయ్యారా, మళ్ళీ ఎలిమినేషన్ మొత్తం చేంజ్ అయిపోతుంది, ఓట్స్కి సంబంధం లేకుండా అయిపోతుంది. సో చూద్దాం ఈసారి ఓటింగ్ అనాలిసిస్ అయితే ఇది థర్స్డే రోజు. But captain contenders Divya and Sanjana గారు ఇద్దరు ఉన్నారు దాంట్లో. చూద్దాం వాళ్ళిద్దరిలో ఒక్కరు కెప్టెన్ అయినా మొత్తం రూపురేఖలు అన్నీ చేంజ్ అయిపోతాయి. దీంట్లో మళ్ళీ ఒక ఇంకోటి ఇష్యూ ఉంటుంది, ఎవిక్షన్ ప్రీపాస్ అనేది కెప్టెన్ గెలిచిన వాళ్ళకే ఇస్తాము, లేకపోతే కెప్టెన్ గెలిచిన తర్వాత ఇంకొకరికి సాక్రిఫైస్ చేయొచ్చు అనే టైప్లో ఏమన్నా దివ్య సంజన సేవ్ అయిపోతే భరణి గారా సుమన్ శెట్టి గారా ఎలిమినేట్ అవ్వచ్చు, లేదా ఆ ఎవిక్షన్ ప్రీపాస్ రాకపోతే సంజన గారా దివ్య ఎలిమినేట్ అవ్వచ్చు. సో మొత్తానికి ఇది full and twist and turns, మామూలుగా ఉండదు. ఈ ఫిట్ ఇన్ కేస్ సంజన గారు కెప్టెన్ అయ్యారా రూపురేఖలు మారిపోతాయి, దివ్య కెప్టెన్ అయిందా రూపురేఖలు మారిపోతాయి. అసలు ఎవరో ఎలిమినేట్ అవ్వాల్సింది ఎవరో ఎలిమినేట్ అవుతారు. మొత్తం ట్విస్ట్లు అంటే ట్విస్ట్లు ఉంటాయి. సో మీరేమనుకున్నారు, ఈ వీక్ దివ్య అండ్ సంజన గారిలో కెప్టెన్ అవుతారంటారా, లేకపోతే ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది? డబుల్ ఎలిమినేషన్ అయితే ఎవరు వెళ్తారు, లేకపోతే సింగిల్ అయితే ఎవరు వెళ్తారు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ ఇది ఓటింగ్ అనాలిసిస్. మీరేమనుకుంటా ఉన్నారో కంపల్సరీ కింద కామెంట్ చేసి లైక్ చేసి హై బటన్ అయితే కంపల్సరీ కొట్టండి. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you, thank you, thank you so much.